ఇక బులెటిన్స్ లో డీటెయిల్స్ లోకి వెళ్తే ఏపీ cm chandrababu కుటుంబ సమేతంగా కాసేపట్లో తిరుమల శ్రీవారిని దర్శించుకోనున్నారు. తిరుమలలో ముఖ్యమంత్రి Chandrababu కు ఆయన కుటుంబ సభ్యులకు గాయత్రి నిలయం వద్ద టీటీడీ అధికారులు స్వాగతం పలికారు. ఉదయం 8 గంటలకు Chandrababu కుటుంబ సమేతంగా శ్రీవారి సేవలో పాల్గొనున్నారు. స్వామివారి దర్శనం అనంతరం Chandrababu అమరావతికి వెళ్లనున్నారు. సాయంత్రం సచివాలయానికి వెళ్లి ముఖ్యమంత్రి ఛాంబర్లో సీఎంగా బాధ్యతలు స్వీకరించనున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ cm chandrababu కుటుంబ సమేతంగా కాసేపట్లో తిరుమల శ్రీవారిని దర్శించుకోనున్నారు. తిరుమలలో ముఖ్యమంత్రి Chandrababu కు ఆయన కుటుంబ సభ్యులకు గాయత్రి నిలయం వద్ద టీటీడీ అధికారులు స్వాగతం పలికారు. ఉదయం 8 గంటలకు Chandrababu కుటుంబ సమేతంగా శ్రీవారి సేవలో పాల్గొననున్నారు. స్వామివారి దర్శనం అనంతరం Chandrababu అమరావతికి వెళ్లనున్నారు. సాయంత్రం సచివాలయానికి వెళ్లి ముఖ్యమంత్రి ఛాంబర్లో సీఎంగా బాధ్యతలు స్వీకరించనున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి గోపి లైన్లో సిద్ధంగా ఉన్నారు. గోపి, చెప్పండి, కాసేపట్లో తిరుమల శ్రీవారిని Chandrababu దర్శించుకోనున్నారు. సీఎం అయిన తర్వాత మొదటిసారి వెళ్తూ ఉన్నారు. సాయంత్రం నుంచి బాధ్యతలు స్వీకరించినట్లుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఇవ్వండి.
బ్రహ్మణి, మొత్తం మీద నిన్న నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వాళ్ళకి ఇష్ట దైవమైనటువంటి తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం ఆయన తిరుమలకి రావడం జరిగింది. Chandrababu తో పాటు ఆయన సతీమణి భువనేశ్వరి, లోకేష్ మంత్రి, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా తిరుమలకు వచ్చిన నేపథ్యంలో టీటీడీ అధికారులు కూడా భారీ ఏర్పాట్లు చేయడం జరిగింది. నిన్న రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్నటువంటి Chandrababu కి అక్కడ ప్రభుత్వ అధికారులు, కలెక్టరు, ఎస్పీ, మిగిలినటువంటి పార్టీకి సీనియర్ సంబంధించిన నేతలందరూ కూడా ఆయనకి రేణిగుంట విమానాశ్రయంలో ఘన స్వాగతం పలకడం జరిగింది. దాని తర్వాత ఆయన నేరుగా బయలుదేరి కపిల తీర్థం వద్దకు వచ్చిన సమయంలో అక్కడ tirupati స్థానికులు, tirupati పార్టీకి సంబంధించిన కేడర్ అంతా కూడా ఆయన ఘన స్వాగతం పలికారు. రోడ్డు పైన కూడా కాన్వాయ్ దిగేసి ప్రజలందరూ కూడా ఆయనకు స్వాగతం పలికిన నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా ఆప్యాయంగా పలకరించి నేరుగా కూడా వెళ్ళడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో చెప్పిన ప్రకారం ఎక్కడా కూడా ఎటువంటి ఆర్భాటాలు లేకుండా, ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం పోలీసులు కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా ఆయన దగ్గరికి పిలిపించి స్థానికంగా అక్కడ మాట్లాడడం జరిగింది. అయితే తిరుమలకి చేరుకున్నారు. రాత్రంతా కూడా ఇక్కడ తిరుమలలోనే ఉండి మరి కాసేపట్లో శ్రీవారి ఆలయం వద్దకు చేరుకుంటారు. సాంప్రదాయం ప్రకారం వరాహస్వామిని దర్శనం చేసుకుని దాని తర్వాత శ్రీవారికి మొక్కులు చెల్లిస్తారు. అయితే వాళ్ళకి ఇష్టదైవం వెంకటేశ్వర స్వామి. ఎప్పుడు కష్టాలున్నా కూడా సరే ఆయన నేరుగా వచ్చి తిరుమలకు వచ్చి శ్రీవారికి ప్రార్థన చేసుకుంటారు. అయితే తొలిసారి నాలుగోసారి అంటే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్ర పరిస్థితులు లేదంటే ప్రస్తుత రాజకీయాలు వీటన్నిటిని కూడా తట్టుకొని నిలబడి పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ కష్టాల్లో కూడా పూర్తి స్థాయిలో కూడా అభివృద్ధిలో కూడా పూర్తి స్థాయిలో కూడా భగవంతుని ఆశీస్సులు ఉండాలన్న కోణంతోనే ఆయన అంటే ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నేరుగా ఇక్కడికి తిరుమలకి రావడం జరిగింది. మరి కాసేపట్లో 7:15 సమయంలో ఆయన గెస్ట్ హౌస్ నుంచి బయలుదేరి నేరుగా శ్రీవారి ఆలయం వద్దకు చేరుకుంటారు. ఆలయం వద్దకు చేరుకున్న తర్వాత వరాహస్వామిని దర్శనం చేసుకుని దాని తర్వాత దర్శనం చేసుకుంటారు. అదే స్థాయిలోనే ముఖ్యమంత్రి వచ్చిన నేపథ్యంలో టీటీడీ అధికారులు భారీ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆలయం వద్దకు వచ్చిన సమయంలో ఆయనకి ఇస్తెఫాకాల స్వాగతంతో పాటు ఆలయం లోపలికి వెళ్ళిన తర్వాత దాదాపుగా ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు స్వామివారి మూలమూర్తి వద్ద ప్రత్యేక పూజలు చేసుకుంటారు. దాని తర్వాత రంగనాయకుల మండపంలో కూడా వేద పండితులచే వేద ఆశీర్వచనం తీసుకున్న తర్వాత నేరుగా గెస్ట్ హౌస్ కి తిరిగి ప్రయాణం అవుతారు. అయితే 10 గంటల తర్వాత మాత్రమే తిరుమల నుంచి ఆయన రిటర్న్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఒకవైపు భద్రత, మరోవైపు ఆయనకు సంబంధించిన ఏర్పాట్లలో ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మాత్రం టీటీడీ అధికారులు కావచ్చు, అదేవిధంగానే జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అయితే స్వామివారి దర్శనానికి సంబంధించి ఇప్పటికే మరి కాసేపట్లో స్వామివారిని దర్శనం చేసుకోమన్నారు బ్రాహ్మణ్.
Right Gopinath, thank you for the updates.